ఈరోజు మాకైతే ఫుల్ వర్షం పడింది. వర్షం అంటే రోజంతా ఏం లేదు, ఒక 1 అవర్ ఏమో పడింది అంతే. ఆ తర్వాత ఇంకా వర్షం ఏం లేదు. అప్పటికే చూడండి నా కుండీలలో నీళ్ళు ఇలా నిలిచిపోయాయి. దీంట్లో ఒక 4 రోజులు అవుతుంది నేను పాలకూర విత్తనాలు వేసానని చెప్పాను కదా, అవి ఇప్పుడిప్పుడే మలుస్తున్నవి. చూడు ఎలా పడిపోయాయో ఈ వర్షం వల్ల మొత్తం పడిపోయాయి. ఇంకా వస్తాయో రావో కూడా కష్టంగా ఉంది. దీంట్లో అందులో నీళ్లు నిలిచిపోయాయి. ఈ నీళ్ళన్నిటినీ ఇలా బయటికి పంపిస్తున్నాను నేను. ఇలా చేస్తే బయటికి వెళ్ళిపోతున్నాయి, అందువల్ల అలా చేస్తున్నాను అనమాట. నీళ్ళు నిలిచాయి అనే ఉద్దేశంతో. ఇలా కుండీలలో వేసుకున్నప్పుడు వర్షాలలో పడినప్పుడు నీళ్ళు వచ్చినా కూడా మనం వంపుకుంటూ ఉండాలి. వర్షం వచ్చినప్పుడు నీళ్ళు ఉండిపోతాయి కదా, అవన్నీ మనం ఉంచుకుంటూ ఉండాలి. వర్షం పడినప్పుడు చూసుకుంటూ ఉండాలి. లేకపోతే నీళ్ళు అలానే ఉండి వాటల్లో ఉన్న మొక్కలు అనేవి పాసిపోతూ అలా ఉంటాయి అన్నమాట. ఇగో ఇటు సైడ్ నుంచి ఇట్లా బయటకు వచ్చేస్తున్నాయి అన్నమాట. నేను అలా చిన్నగా అలా తీసాను కదా, తీసి నేను పెట్టిన ప్లేవుడ్ కొంచెం అటు నెట్టాను. పెట్టేలాక చూడు నీళ్ళన్నీ ఎలా వస్తున్నాయి, సన్నగా ఆ హోల్స్లో నుంచి కిందకు వస్తున్నాయి. కానీ ఇలా కుండీలు పెట్టుకున్నప్పుడు కంపల్సరీ కింద స్టాండ్ అనేది ఉండాలి. నాకైతే స్టాండులు అవి లేవు, ట్రై చేస్తున్నాను. స్టాండ్స్ మాత్రం తర్వాత తీసుకుని పెట్టుకుంటాను, ప్రజెంట్ అయితే లేవు. ఇలా చూడండి, అలా తీసేలాక ఇంకా ఆ టబ్బులో ఉన్న నీళ్ళన్నీ వచ్చేసేసాయి బయటికి. బాగా అయిపోయింది అనమాట. నీళ్ళు నిలవకుండా మొత్తం బయటకు వచ్చేసాయి. బాగుంది ఇప్పుడు. కానీ ఆ మొక్కలు ఇంకా లేచి వస్తాయో రావో అనేది. వర్షం వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీ చూసుకుంటూ ఉండాలి కుండీలలో నీళ్ళు నిలబడి ఉన్నాయని. వర్షం పడి నీళ్లు నిలిచినాయా నిలవలేదని. ఈ కలుపు చెట్టుకైతే వర్షం పడితేనే చెట్టు అయితే చాలా బాగుంటుంది. ఇంకా నీళ్లు నిలబడినా కూడా ఇబ్బంది లేకుండా ఉండుద్ది ఈ మొక్కకైతే మాత్రం. ఈ మందార కొమ్మ అయితే తెగ తడిచిపోతుంది వర్షంలో ఫుల్గా. చూడండి ఎలా తడుస్తుందో. మొత్తం ఫుల్ వర్షం ఇంకా పడుతూనే ఉంది. నేను గొడుగేసుకొని కొంచెం అలా తిరుగుతా చేస్తున్నాను అనమాట. చూడండి నీళ్ళు అప్పటికే ఎలా నిలిచిపోయాయో. చాలా కుండీలలో నీళ్ళు వచ్చేసాయి, కింద కూడా నీళ్ళు ఉన్నాయి. అవన్నీ పోవాలి నాకు ఇంకా. ఇవన్నీ అయితే ఈ మధ్య వేసినాను, అన్నీ ఇప్పుడిప్పుడే వేస్తున్నాను. ఒక 10 రోజులు అలా అవుతుండద్ది, ఇంకా పెద్ద అవ్వలేదు. చిన్న చిన్న మొక్కలన్నీ ఇలా డబ్బాలల్లో, కుండీలల్లో, అదే ఏరియల్ ప్యాకెట్లలో అలా వేసుకొని ఉన్నాను. ఇంకా ఇంకా అటు సైడ్ కూడా ఉన్నాయన్నమాట, అవి కూడా తీయాలి. వాటికైతే వర్షం ఏం పడలేదు, కొంచెం లోపలికి పెట్టున్నాను, అందుకని అవి అయితే వర్షం పడలేదు. ఈ ఏ ఏ నీళ్ళు నిల్చున్నాయన్నీ తీద్దామని చెప్పి ఇలా వచ్చానమాట.
ఇది వచ్చి లిల్లీ ఫ్లవర్స్ది మొక్క. ఈ ఫ్లవర్స్ మొక్కలు ఏంటంటే ఇవి కట్ చేయాలి. నేను ఇంకా కట్ చేయలేదు. నేను కట్ చేద్దాం అనుకున్నప్పుడల్లా ఏదో ఒక పని పడి కట్ చేయకుండా పోతున్నాను. ఈసారి ఎట్టయినా సరే ఈ లిల్లీ ఫ్లవర్స్ మొక్కలన్నీ కట్ చేయాలి. ఉన్నాయి ఒక 4-5 కుండీలలో ఉన్నవి మొక్కలు, అవన్నీ కట్ చేసేయాలి. కట్ చేస్తే తర్వాత మనకి బాగా వస్తుంది అనమాట. ఇగో ఇక్కడ కూడా ఉన్నవి ఉన్నాయి, ఒక 5 కుండీలు 4 కుండీలలోనే ఉన్నవి. ఇదిగో మళ్ళీ ఈ బకెట్లో కూడా నీళ్లు నిలబడ్డాయి. ఇలా కుండీలలో నీళ్లు ఉన్నాయన్నీ అయితే వంపుకుంటా చూసుకుంటా ఉన్నాను అనమాట. దీంట్లో అయితే నేను పన్నగంటి ఆకుకూర వేసాను. ఈ పన్నగంటి ఆకుకూర వేసి ఒక 4 రోజులు ఏమో అవుతుంది. బాగా ఇగుర్లు అయితే బాగా వచ్చాయి. ఈ బొప్పాయి చెట్టుకైతే వర్షం పడితే మాత్రం ఫుల్ నీళ్ళు వచ్చిన నీళ్ళు దానికి కాబట్టిన వరకు ఉంటాయి, మిగతా అన్నీ పక్కకి వెళ్ళిపోతాయి. దీనికైతే ఎలాంటి ఇబ్బంది లేదు వర్షం పడితే మాత్రం. ఈ పండగంటాకు నేను వేసి ఒక 4 రోజులు అలా అవుతుంది. ఇగుర్లు అవన్నీ చాలా బాగా వచ్చాయి. నేను ఇంతకుముందు చాలా సార్లు వేసాను, ఒక 2-3 సార్లు దాకా పన్నగంటాకు నాకు బతకలేదు, చనిపోయింది. కానీ ఈసారి వేసినవి మాత్రం ఇగుర్లు పెట్టాయి, బాగా వస్తాయి అని అనుకుంటున్నాను. చాలా బాగా వచ్చాయి. చాలా కుండీలలో ఒక 5-6 కుండీలలో వేసాను అనమాట ఇలా ఆ పన్నగంటాకుని. ఇదైతే ఉల్లగడ్డ మొక్క. నేను ఒక 5 మొక్కలు దాకేస్తే ఇది ఒక్కటి బతికింది నాకు. దీన్ని కర్ర కొడదాం అనుకుంటున్నాను. ఇది చాలా డెలికేట్గా ఉంది, ఇరిగిపోయేటట్టుగా ఉంది. ఈ వామ్ మొక్క అయితే దాన్ని తగలటం ఆలస్యం, స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. వాము కొనున్నా సరే దాన్ని తాకామనుకో ఖచ్చితంగా స్మెల్ అనేది బాగా వచ్చుద్ది అనమాట. వాము చెట్టుతో కూడా చాలా చేసుకోవచ్చు మనము. ఇవన్నీ చేయాలి. ఇది వచ్చి కనకాంబరం మొక్క బాగా తడిచిపోయింది. ఈరోజే తీసుకొచ్చి బయట పెట్టాను దీన్ని. వర్షం అయితే ఫుల్గా వచ్చింది, ఇప్పుడు దాకా నీళ్ళలోనే ఉంది, ఈరోజే బయట పెట్టాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.